పొద్దున్నే చీకట్లోనే పింఛన్లు వేయటం పాపం పద్నాలుగేళ్ళు పైగా ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారికి మొట్టమొదటిసారి ఉంది. గవర్నమెంట్ ఆఫీసులు ఎప్పుడో తొమ్మిదింటికో పదింటికో ఓపెన్ చేస్తే ఐదింటికే ముసలోళ్ళు అక్కడికి పోయి పింఛన్ కార్డులు అక్కడ పెట్టేసి తెచ్చుకునేది గత రెండు వేల పంతొమ్మిది ముందు జరిగే ప్రభుత్వ అలవాట్లు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇంటి దగ్గరికే అది చీకట్లోనే తీసుకుపోయి పింఛన్లు ఇవ్వటం అలవాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చుకొచ్చిన సంస్కరణ దెబ్బ కొట్టడానికి నాకు తెలిసి ఏ ప్రభుత్వం కూడా ఇక సాహసించబోదు, ఇక సాగ సాహసించపోదు అసలు. ఆ ధైర్యం కూడా చేయలేరు. Because ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అతిపెద్ద, ఒక రకంగా చెప్పాలంటే ఇది భారీ విజయం అంతే. తర్వాత వచ్చిన వాళ్ళు కూడా దీన్ని అసలు తీసేయాలని ఆలోచన చేయాలంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ తీసేయగలిగారు, కానీ ఐదింటికే పింఛన్లు కొట్టి తలుపు కొట్టి ఇచ్చే అలవాటును మాత్రం అది దూరం చేయలేకపోయారు. హ్యాట్స్ ఆఫ్ టు జగనన్న. నిజంగా ఇటువంటి సంస్కరణలు మా నాయకుడు తీసుకొచ్చాడు, ఇటువంటి బాధ్యత మా నాయకుడు తీసుకొచ్చాడు, ప్రజలకు ఇటువంటి బాధ్యతని ప్రభుత్వ అధికారుల చేత అలవాటు చేపించాడు. పూర్తి స్థాయిలో ప్రభుత్వ అధికారులు కూడా దీనికి అలవాటు పడేలా చేశాడు. ఎందుకంటే మాకు కష్టం రా, మేము ఐదింటికి వెళ్ళేస్తాం, మేము రెండింటికి వెళ్ళేస్తాం, మేము పన్నెండింటికి ఎక్కడ ఉంటాం అని చెప్పి అనుకున్న ప్రభుత్వ అధికారులను బాధ్యతతో కూడిన వ్యక్తుల్లా మార్చేశాడు. ప్రజలకు కూడా బాధ్యత అనేది అలవాటు చేశాడు. ఏ రకంగా అలవాటు చేశాడు అంటే, ఎస్ మనం ఇంట్లో కూర్చున్న పింఛను వస్తుంది, మనం ఇంట్లో కూర్చున్న కష్టపడినా వస్తుంది, మన పని మనం చేసుకుందాం, గౌరవంగా మనం బతుకు మనం బతుకుదాం, కానీ మన ఇంటికి ఏది రావాలో ప్రభుత్వం తరపున అది బాధ్యతగా వస్తుంది అంతే, మనం మనకు ఆత్మగౌరవంతో బతుకుదాం అని చెప్పి చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద పేద ప్రజలకి రాజకీయాలకి అనే పాయింట్ ఉండకూడదు, ప్రభుత్వమే డైరెక్ట్గా ఇంటి దగ్గరికి వెళ్ళిపోవాలనే కాన్సెప్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చుకున్నాడు. ఆయన చేసిన తప్పు ఏంటంటే రాజకీయ నాయకుల్ని మధ్యవర్తులు చేయలేరు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉండే నాయకుల్ని మధ్యవర్తులు చేయలేకపోయాడు. అది ఆ ప్రభుత్వానికి ఆయనకు మైనస్. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద మైనస్ ఏంటంటే పదే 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 మనం డబ్బులు ఇచ్చాను, నేను డబ్బులు ఇచ్చాను, మన ప్రభుత్వం ఇచ్చింది, మన ప్రభుత్వం చేసింది అనేది బటన్ నొక్కాడు బటన్ నొక్కాడు అనేది పెద్ద మైనస్లా భావించారు. ఇంటి దగ్గరికి వెళ్ళి వాలంటీర్ గుట్టు చప్పుడు కాకుండా డబ్బులు ఇవ్వటం, అకౌంట్లో డైరెక్ట్గా పలానా వాళ్ళకి డబ్బులు వేసే విధంగా చేయటం జగన్మోహన్ రెడ్డి గారు పేదల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా పనిచేశాడు. కానీ ఆయన ఆ ఆత్మగౌరవాన్ని పూర్తి స్థాయిలో ఒక బహిరంగ సభలో నా ప్రభుత్వం ఈ పని చేసింది, నేను మీ అందరికి ఇది చేశాను అది చేశాను అని పేర్లు చెప్పకుండా డబ్బులు ఇచ్చాను, నేను వైఎస్ఆర్ చేయూత ఇచ్చాను, అమ్మఒడి ఇచ్చాను, అది ఇచ్చాను ఇది ఇచ్చాను బహిరంగ సభల్లో చెబితేనే ఈయన డబ్బులే ఇచ్చాడు ఇంకేం చేశాడు అనే ఆస్పెక్ట్స్లో మాట్లాడి ఆయన మంచి కార్యక్రమాలు పోర్ట్స్ కానీ లేకపోతే మెడికల్ కాలేజెస్ కానీ లేకపోతే పూర్తిగా ఆయన ఎందుకు పలానా శ్రీ సిటీలో డైకిన్ కానీ ఇటువంటి కంపెనీలు తీసుకొచ్చి దీని గురించి చెప్పకుండా పూర్తి స్థాయిలో బటన్ నొక్కాను బటన్ నొక్కాడు అనేది పెద్ద మైనస్ అయింది. అంటే పేదలు బటన్ నొక్కాను అని బహిరంగ సభల్లో చెబితేనే మాకు డబ్బులు ఇచ్చి మమ్మల్ని బిచ్చగానం చేశాడా అనే ఆత్మగౌరవంతో భావించినటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడ్డాక మొట్టమొదటి తప్పు జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంలో చెప్ బహిరంగ సభల్లో చెప్తేనే తట్టుకోలేక ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి ఓటేశారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు అలాగే పనిచేస్తుంటే ఎట్లా? సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆత్మగౌరవాన్ని పేరు చెప్పకుండా కాపాడాడు. బయటికి ఎవరెవరు డబ్బులు వేసాం కూడా చెప్పకుండా, ఎమ్మెల్యేలకు కూడా తెలియదు, లోకల్లో ఉన్న నాయకులు తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు విభిన్నంగా ఏం చేస్తున్నాడంటే ఇక్కడ మీకు ఇంటింటికి డబ్బులు ఇస్తున్నాం, వాలంటీర్ అనేవి తీసేసి సచివాలయ ఎంప్లాయీని పంపిస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమం ఎలా జరుగుతుందంటే లోకల్లో ఉన్న మండలాధ్యక్షులు, లోకల్లో ఉన్న పార్టీ నాయకులు, లోకల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి మేము ఇస్తున్నాం పింఛన్, మేము ఇస్తున్నాం మీకు పింఛన్, మేము ఇస్తున్నాం మీకు పింఛన్ అని చెప్పి చేయటం పెద్ద మైనస్. Because ఎందుకంటే రాజకీయ జోక్యం అనేది కొన్ని కొన్ని వాటిల్లో కరెక్ట్ కాదు. డబ్బులు ఇచ్చే దాంట్లో రాజకీయ జోక్యం కరెక్ట్ కాదు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు నేను ఒకరి దగ్గర లక్ష రూపాయలు డబ్బులు తీసుకున్నబ్బా. ఆ లక్ష రూపాయలు డబ్బులు తీసుకున్నాక వాడు పదే పదే పది మందిలోకి వెళ్ళి నేను మహేష్కి లక్ష ఇచ్చా, నేను మహేష్కి లక్ష ఇచ్చా, నేను మహేష్కి లక్ష ఇచ్చా అని ఒక నాలుగు సార్లు అన్నాడు అనుకోని, ఛీ దీనమ్మ కడుపు మాడ, ఏందిరా నాయన ఈడు ఇచ్చిన లక్షకి ఇన్నిసార్లు నాకు ఇబ్బంది పెట్టాలా, ఇన్నిసార్లు నాకు టార్చర్ లేపాలా, ఇన్నిసార్లు ఈడు ఇసుకు పుట్టించాలా అని చెప్పి మనకే టార్చర్ పుట్టి వాడి మీద విరక్తి పుట్టింది. వాడు ఎంత మంచోడైనా. అట్లా చంద్రబాబు నాయుడు గారు మంచో చెడో పింఛన్ అయితే ఈరోజైతే ఏడు వేలు ఇచ్చారు ముసలి వాళ్ళకి, ఇంకా వికలాంగులకి ఆరు వేలే ఇచ్చారు. పెంచాలన్నది వాళ్ళకైతే పెంచలేదు, ఇంకో వాళ్ళు ఎవరిదో ఉన్నదంట, వాళ్ళు కూడా అట్లా చేయలేదంట. డప్పు కార్మికులు సంథింగ్ ఎల్స్ వాళ్ళు కూడా ఆశించినంత అయితే రాలేదంట. సరే ఏదైతే ముసలి వాళ్ళకి మీరు చెప్పింది నేను ఏడు వేలు ఇస్తాను, మూడు వేలు కలిపి పింఛన్ వాళ్ళకి అది ఇదని ఏదో చెప్పారు కాబట్టి దానికి ఏదో ఎట్లా ఒకటి చేయండి. ఇప్పుడు నేను మాట్లాడేది పాయింట్ ఏంటంటే రాజకీయ జోక్యం పింఛన్ దానిలో వేలు పెట్టి పెద్ద మైనస్ కాబోతుంది మీకు, మీ పార్టీకి ఉపయోగపడుతుంది. కానీ ప్రజల ఆత్మగౌరవాన్ని మాత్రం దెబ్బకొట్టినట్టు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని పార్టీని చూడాలి, అక్కడ కులం చూడాల, మతం చూడాల, ఇక్కడ మీ పార్టీ విధానాన్ని ప్రజల మీద రుద్దుతున్నట్టున్నారు. దయచేసి అక్కడైతే మీకు ఖచ్చితంగా ఇంకోటి ఇబ్బంది పడతారు. ఇంకో పాయింట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఒక మాట అన్నారు, వాలంటీర్ ఉద్యోగస్తులైనా వాడుకొని సచివాలయ ఎంప్లాయీస్ మీరు పింఛన్లు పంపిణీ చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఇంకా వాలంటీర్లు వద్దన్న వాలంటీర్ వాళ్ళని ఎందుకు వాడుకోమంటున్నారండి? వాలంటీర్ ఉగ్రవాదులు తీవ్రవాదులతో సమానం కదా మీకు. వాలంటీర్లు ఉగ్రవాదులు తీవ్రవాదులు ద్రోహులు కదా మీ లెక్కలో. నువ్వు వాళ్ళని ఎందుకు వాడుకోవటం? వాళ్ళు పదివేలు ఇస్తామని చెప్పి మోసం చేశారు, అది జరిగిపోయింది. ఇంకా రకరకాల ఆస్పెక్ట్స్ మీరు మాట్లాడిన పాయింట్స్లోనే ఇంకా ఆలోచిస్తే ఎవరో ఇంటికి వెళ్ళారు, ఇల్లు కట్టిస్తామన్నారు, అదన్నారు ఇదన్నారు, సిఆర్డిఏ పరిధిలో పరిధిలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు యాభై వేల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తాయి క్యాన్సిల్ చేయొచ్చుందా, నిద్రపోలేదు మీరు. మళ్ళీ ఈరోజు వాళ్ళకి ఇల్లు కట్టిస్తాను, లక్ష ఎనభై వేలు ఇస్తాను, అది జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న స్కీమ్ అది. అంతా నాకైతే అనిపిస్తుంది ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పేరుని మీరు చెరపలేరు ఎప్పటికి అనిపించింది. ఇంకోటి మరీ ముఖ్యంగా పింఛన్లు అనేవి మీరు ఇళ్ళ దగ్గర తెచ్చి ఇట్లా ఒకసారి సర్వర్ రావట్లేదు అని చెప్పి అందరిని ఒకసారి పిలిపించి ఇచ్చే ఏరియాలు తగిలినాయి. అవి కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఒకరింటి దగ్గరికి మొత్తాన్ని పిలిపించుకుని అందరికి అక్కడ కూర్చోబెట్టిస్తున్నారు. అట్లా మీరు రెగ్యులర్గా ప్రభుత్వ పరిపాలన మారినట్టు అని మీరు భావిస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకునేలా తయారవుద్ది ఖచ్చితంగా ఇది. ఇక మీరు మాట్లాడిన దానికి ఇక జరుగుతున్న దానికి గ్రౌండ్లో చాలా డిఫరెంట్ ఉంది. రాజకీయ జోక్యం అనేది ఖచ్చితంగా ప్రజలు అంగీకరించారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు దీని మీద అయితే చాలా ఇబ్బంది పడతారు. రాజకీయ జోక్యం ఇన్వాల్వ్ అవుతుంది అంటే మీరు పార్టీకి ఉపయోగపడుతుంది, రేపు పొద్దున్న ఓట్లు వేస్తారనుకుంటారు. కానీ ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే నేను ఎంత ఇస్తున్నాను అంత ఇస్తున్నాను, అది జరిగింది ఇది జరిగింది అనే ఫోకస్ దాన్ని మీరు ప్రచారంలో చెబితేనే ప్రజలు అంగీకరించలేదు. అయ్యో మా ఆత్మగౌరవం దెబ్బతింది అట్టని చెప్పి మీరు పార్టీ నాయకులు ఇళ్ల దగ్గరకు పంపించి ఇళ్ల దగ్గరకు పంపించి పూర్తిగా అంటే ఇక్కడ కూడా జరిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో గడప గడప ఎమ్మెల్యే వచ్చినప్పుడు మీకు ఇదిగో మీకు ఎంత వచ్చింది అంత వచ్చింది కార్డులు ఇచ్చి పంపిణీ చేశారు చూడండి, ఎమ్మెల్యేల ద్వారా పంపించి, అది అతిపెద్ద మైనస్ అయింది. ఇది ఇంకో మైనస్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నాయకులు ప్రమేయం లేకుండా జరుగుతుంది వాలంటీర్ల ద్వారా అని చెప్పారు, కానీ గడప గడప ప్రోగ్రాంలో రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ చేయాలని చూశాడు. అక్కడ ఇన్వాల్వ్మెంట్ అనేది సక్రమం కుదరలే. మీరు ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ అనేది పూర్తి స్థాయిలో ఫస్ట్ నుంచి ఎటువంటి ఇంపాక్ట్ లేకుండా మీరే ఇంటి దగ్గరికి మండల నాయకుల దగ్గరని పంపిస్తున్నారు కాబట్టి అది రాజకీయ జోక్యం జరిగితే ప్రజలు ఖచ్చితంగా ఆత్మగౌరవం దెబ్బతింటుంది, మీకు ఖచ్చితంగా ఇబ్బంది పడే కార్యక్రమం అయితే జరుగుద్ది. హండ్రెడ్ పర్సెంట్ జగనన్నలానే మీరు మొట్ట తన మొట్టమొదటి తప్పును సంపూర్ణంగా కష్టపడి ఇష్టపడి మీరు బాగా పూర్తి చేశారు. అది ఖచ్చితంగా ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు ఏడు వేల రూపాయలు పింఛను మాట ఇచ్చామని నిలుపుకునేలో మీరు చేసిన తప్పు కూడా ప్రజలు అయితే గుర్తుపెట్టుకుంటారు.